జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఒక మిక్స్ బ్యాగ్ అనుకోవచ్చండి. యాక్చువల్లీ నేను పండగ అవుతూనే ఒక వారం రోజుల పాటు వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయలేకపోయాను. అందువల్ల కొన్ని వీడియోస్ నా దగ్గర ఉండిపోయాయి అన్నమాట. భోగి పండగ విని, నెక్స్ట్ బొమ్మల కొలువు విని. సో అది ఈరోజు షేర్ చేద్దామని అనిపించింది. ఇప్పుడు మీరు చూస్తున్నది మా వారి ఫ్రెండ్ వాళ్ళ కమ్యూనిటీలో అనమాట అండి. వాళ్ళు భోగి ఇలా సెలబ్రేట్ చేసుకున్నారు. ఓ పక్క భోగి మంటలు అవుతున్నాయి, ఓ పక్కన మ్యూజిక్ కూడా యాక్చువల్లీ ప్లే అవుతుంది. ఆ మ్యూజిక్ నేను మీకు వినిపించలేను కాబట్టి మ్యూట్ చేసి నేను మాట్లాడుతున్నాను. పూర్వకాలం ఆటలు లాంటివి అవన్నీ ఆడుతున్నారు. మ్యూజిక్కి కొంచెం అటు ఇటు స్వే అవుతున్నారు. బాగా ఎంజాయ్ చేశారు అనిపించింది. బాగుంది కదూ. అలాగే ఇది కూడా, ఇది కాకినాడలో అండి. ఇందాక నేను మీకు చూపించింది అది హైదరాబాద్లో జరిగింది. ఇది కాకినాడలో మాకు తెలిసిన వాళ్ళకి అక్కడ కమల్ వీర్ థియేటర్స్ అంటే లోకలైట్స్కి తెలుస్తుంది. కమల్ వీర్ థియేటర్స్ దగ్గర రుచిరా అని ఈ మధ్య కొత్త హోటల్ ఓపెన్ చేశారు డిసెంబర్లో. చాలా బాగుంది ఫుడ్ అది అక్కడ. వాళ్ళు ఇలాగా చేశారండి భోగి మంటలు. నిజంగా చాలా పెద్ద ఎత్తున ఇదంతా వాళ్ళు ఏర్పాట్లు చేశారు అని మనకు చూస్తేనే తెలుస్తుంది. ఈ పెద్ద ముగ్గులాగా వేసి దాని మధ్యలో ఒక సర్కిల్ చుట్టి అందులో ఆ కట్టెలు అవి పెట్టి వాటిని కూడా మళ్ళీ తాడుతో కట్టి చాలా అంటే చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు. అది కాక ఈ పక్కన ఏదో చిన్న దేవుణ్ణి పెట్టినట్టు అది కూడా కనిపిస్తుంది మనకి. రాముల వారు అది పెట్టి మంచిగా డెకరేషన్ చేసి చాలా చాలా బాగుంది. మళ్ళీ ఇక్కడ భోగి కుండలు, పైన చెరుకు గడలు, అసలు మొత్తం పండగంతా ఇక్కడే ఉందా అన్నట్టు అనిపించింది. మాకైతే చాలా నచ్చింది అనమాట. అందుకని మీకు కూడా షేర్ చేస్తున్నాం. నెక్స్ట్ కమ్స్ టు ఇది మళ్ళీ హైదరాబాద్లో అండి బొమ్మల కొలువు. ఈ బొమ్మల కొలువు స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నది శివలింగాన్ని మార్కండేయుడు ఇలా గట్టిగా పట్టుకుని ఉన్నాడు చూసారా, అదొక థీమ్ పెట్టారు. ఆ వెనకాల పంచముఖి ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఇక్కడ ఏదో చిన్న బొమ్మలు, ట్రాక్టర్లు ఏవో పెట్టారు. బట్ ఈ పక్కది కూడా నాకు చాలా నచ్చిందండి. ఇది పూరి జగన్నాథ్ రథయాత్రని ఇక్కడ అలా డిపిక్ట్ చేశారు వాళ్ళు. ఇక్కడేమో హనుమంతుడు చూడండి గాల్లో ఎగురుతూ వస్తున్నాడు. ఇలా ఎక్కడికి వస్తున్నాడు అంటే ఇలా ఇలా ఎగురుకుంటూ ముందుకు వచ్చి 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 లంక వస్తున్నాడు. ఇదిగో ఇక్కడ రావణాసురుడు తన సభలో కూర్చుని ఉన్నాడు చూసారా, ఎంత థాట్ఫుల్గా పెట్టారో. ఓకే, అవి అయిపోయాయి కదా. అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము లాస్ట్ సండే అన్నమాట, మా వదిన నేను కలిపి స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళామండి. స్టీల్ ఫ్యాక్టరీ సనత్ నగర్లో ఉంది. దాన్ని స్టీల్ ఫ్యాక్టరీ అని క్యాజువల్గా అనేస్తాం, కానీ అక్కడ రెండు ఉన్నాయండి. ఒకటి metallica అని, ఒకటేమో agromech అని. ఇది మేము మెటాలికాకి వెళ్ళాం ఫస్ట్. సో ఇక్కడ అన్నీ A to Z అన్నీ దొరుకుతాయండి, దొరకని వస్తువు ఏమీ ఉండదు. సేఫ్టీ పిన్స్ నుంచి ఏరోప్లేన్ వరకు అంటారు కదా మన వాళ్ళు, అలాగా ఆ మాట నిజమా అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు మనం చూడని వస్తువులు చాలా రకాలు దొరుకుతాయి అన్నమాట. సో మేము రిటర్న్ గిఫ్ట్స్ అంటే సాధారణంగా అందరూ ఈ కొట్లకే వెళ్తారు. నేను వెళ్ళి ఒక 1.5 years పైన అయిపోయిందండి. దాంతో నాకు ఏంటి ఇంత మారిపోయింది ఇంత మారిపోయింది అని ఆశ్చర్యపోవడం సరిపోయింది. ఎవరైనా కొత్తగా ఫ్యామిలీ స్టార్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళకు మటుకు ఇది చాలా మంచి ప్లేస్ అన్నమాట. ముందే అన్నీ చూసుకుని ఒకే టైపు సెటిల్ లాగా అలా కొనుక్కోవచ్చు. లోపల ఏ పప్పు ఉందో ఏదో కన్ఫ్యూజ్ అవ్వకుండా మనం ఏం పోసుకున్నామో తెలిసేటట్టు ఒక చిన్న గ్లాస్దో ఏదో మరి అది సిలికాన్దో ఏం పెట్టారో తెలియదు కానీ అలా మంచిగా చిన్న ఓపెనింగ్ లాగా పెట్టారు. అంటే మనకు చూడడానికి ఓపెన్ అవ్వదు కానీ ఇవన్నీ కిలో లెక్కన అక్కడ ఇస్తారండి. అందువల్ల అది ఆ ప్రైస్ ఆ డబ్బాదని మనం అనుకోకూడదు. ఆ కిలోకి అంత రేటు, అందులో ఎన్ని తూగుతాయో అది చూసి మనకి ఇస్తారనమాట. సో పప్పులు, ఉప్పులు ఇంకా అన్నీ ఏం కావాలంటే అవి, కాఫీ పొడులు, టీ పొడులు మనకు బోల్డ్ ఉంటాయి కదా కిచెన్లో, వాటి అన్నిటికీ ఉపయోగించుకోవడానికి నిజంగా చాలా చాలా బాగున్నాయి. ఒకసారి కొన్ని ఓ 50,000 1,00,000 రూపాయలు పట్టుకుని వెళ్ళిపోయామనుకోండి, కిచెన్ ఐటమ్స్ చాలా మటుకు వచ్చేస్తాయి. సో మేము ఎందుకు వెళ్ళాము అంటే, నేను ఒక నోవు నోచుకుంటున్నాను. ఫిబ్రవరి 1వ తారీఖున కైలాస గౌరీ నోవు, అది కొంచెం పెద్ద నోవే. సో దానికి రిటర్న్ గిఫ్ట్స్ కోసం అని తీసుకుందామని వెళ్ళాం అనమాట. నా మనసులో అయితే ఇత్తడిది పూల బుట్ట కానీ లేకపోతే కొంచెం పెద్ద పళ్ళెం కానీ తీసుకోవాలనుకున్నాను, కానీ అది వే బియాండ్ నా బడ్జెట్ ఉందండి. చాలా చాలా కాస్ట్లీ ఉన్నాయి. యాక్చువల్లీ ఈ షాప్స్ కంపేర్ టు బయట షాప్స్ కన్నా ఇక్కడ కొంచెం చీప్ ఉంటాయి అన్నమాట. ఇక్కడే అంత రేటు ఉందంటే బయట ఇంకా ఎక్కువ ఉండి ఉంటుంది అన్నట్టు అనిపించింది మాకు. ఎందుకంటే ఇత్తడి కూడా చాలా రేటు పెరిగిపోయినట్టుంది. యాక్చువల్లీ వెస్ట్ గోదావరిలో అజ్జరం అని ఒక ఊరు ఉంటుందండి. అక్కడ మొత్తం అన్నీ మనకి ఇత్తడి సామాన్లు దొరుకుతాయి. కానీ ఇప్పుడు వెళ్ళి అక్కడి నుంచి తెచ్చుకోవడం అన్నది కొంచెం కష్టసాధ్యమే. స్పెషల్గా వీటి కోసం అంటూ వెళ్ళాలి, అంత టైం లేదనమాట. సరే ఇక్కడ ఏముంటాయో చూద్దాం వెళ్ళాం, కానీ మాకైతే అసలు బుర్ర తిరిగిపోయింది. ఎన్ని రకాలుగా ఆలోచించామో, ఏం చేసామో. ఇగో ఇంక ఈ పళ్ళ లాంటివి కాస్త మా బడ్జెట్లో ఉన్నాయి అంతేగాని చిన్న పళ్ళెం అని నాకు అనిపించింది. ఎందుకంటే నేను ఇమాజిన్ చేసుకున్నది పెద్ద పళ్ళెం, దాంతో నేను ఈ చిన్న పళ్ళానికి కాంప్రమైజ్ అవ్వలేకపోయాను. ఇంకా ఆఖరికి సాయంత్రం 4 ఎంత అవుతుంటే ఇంకా నేను అన్నాను కాసేపు కూర్చుందాం, పిచ్చెక్కిపోతాం తిరిగి తిరిగి, కాస్త కామ్గా కూర్చుని ఒక 5 నిమిషాలు ఆలోచించుకుందాం వదినా అని ఓ మూలకి వెళ్ళాం. అక్కడ కూర్చోడానికి దానికి ఏం ఉండదు, ఇంకా నేల మీదే చతికిలు పడదాం అనుకుంటే అప్పుడు కనిపించాయి మేము తీసుకోవాల్సిన సామాను. అదే ఇది మీనాకారి రంగోలీస్ అన్నమాట.
ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టం అవుతుంది. అది కాక ఇది అంటించే టైపు రంగోలీ కాదు, మనం పెట్టుకోవచ్చు, తీసేయచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ. దీపావళికి, దసరాకి, ఏ పండగైనా మనం కొంచెం ఈ మధ్య ఆర్టిస్టిక్గా అందరం కూడా ముగ్గులు వేసుకుని అది ఇది చేసి చాలా రకాలుగా చేస్తున్నాం. పూర్వకాలంలాగా కాదు కదా, కొంచెం ఎక్కువే మనం వాటి మీద శ్రద్ధ చూపిస్తున్నాము. అందుకని చెప్పి ఇంకా ఇవి తీసుకున్నాం అనమాట. ఇవి ఒక 200 పీసెస్ అయితే తీసుకున్నానండి. కొంచెం ఎక్కువ అవుతాయని నాకు తెలుసు, కానీ తక్కువ అవ్వకుండా చూసుకో షేర్ ఖాన్ అన్నట్టు నాకు నేనే చెప్పేసుకుని 200 అయితే తీసేసుకున్నానండి. మళ్ళీ మళ్ళీ దొరకచ్చు, దొరకపోవచ్చు అనమాట. మేము తీసుకుని ఈ ట్రాలీలో పెట్టుకున్న తర్వాత అటు ఇటు వెళ్తున్న ఆడవాళ్ళు వాళ్ళు అందరూ చూసి ఏంటంటే ఇవి ఇంత బాగున్నాయి, మీకు ఎక్కడ కనిపించాయని చాలా మంది అడిగారు మమ్మల్ని. ఇవి ఆ చివర్లోకి ఒక స్టాండ్ లాగా ఉంది, అందులో కింద పెట్టుంది అనమాట. అంత కిందకి సాధారణంగా ఎవరు చూడరు. మాకు ఇంకా అప్పటికి ఇంక మా ఓపిక నశించిన తర్వాత మా కంటపడ్డాయి ఇవి. చాలా సంతోషంగా ఇవి తీసుకుని వచ్చాం అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసుకుని నేను కాకినాడ బయలుదేరాలి. ఎందుకంటే నేను కాకినాడలో నోము నోచుకుంటున్నాను. అక్కడ నాకు కొంచెం ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయని, అది కాక ఆ ఇంట్లో కూడా ఏదైనా మేము చేసుకోవాలి అని అనుకున్నాం. అందుకని నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకి గుర్తుండే ఉంటుంది, ఈ అరటిగెల వచ్చినప్పటి నుంచి అరటి పువ్వు గెల చూపిస్తూనే ఉన్నాను, ఇంకా ముదరలేదు ముదరలేదు అని. ఫైనల్లీ అవి చెట్టు మీదే ఎల్లో కలర్ వచ్చేసాయి అనమాట. అప్పుడు గబగబా కోసాము. ఇవి అమృతపాణి అరటిపళ్ళు అండి. నేను మామూలువేమో అనుకున్నాను, టేస్ట్ అయితే అమోఘంగా ఉంది. ఎంజాయ్ చేస్తూ తినేసాము. ఈయన ఏంటి మా వారితో ఉన్నారు అనుకుంటున్నారా? వీళ్ళిద్దరూ స్కూల్ మేట్స్ అండి. కృష్ణ భగవాన్ గారు మా వారును ఈ మధ్య కాకినాడలో కలిశారు. ఆ ఫోటో నేను మీకు షేర్ చేస్తున్నాను. సో ఇదండి ఈరోజు మా మిక్స్ బ్యాగ్ ఆఫ్ వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.